ప్రకటించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు మద్దతు ధర వెంటనే ప్రకటించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.
ఎన్ఆర్ఐ పాలసీ ఉద్యమాన్ని ఏ విధంగా చేస్తున్నామో తెలంగాణ గల్ఫ్ కార్మికులందరికీ, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ తెలుసు. ఈరోజు మీ అందరు చూస్తున్నారు, ప్రతి గ్రామ గ్రామాన తెలంగాణ ఎన్ఆర్ఐ పాలసీ జెండా ఆవిష్కరణలు జరుగుతున్నాయి. అంటే మేము జెండా ఆవిష్కరణలు ఏ విధంగా చేస్తున్నామంటే, ఒక వెహికల్లో వెళ్ళి సిద్దిపేట అని, సిరిసిల్ల అని, జగిత్యాల అని కొన్ని గ్రామాలు పక్కపక్కన గ్రామాలకు వెళ్ళి మేము చేసి వస్తున్నాం. అంటే దాదాపుగా ఇప్పటి వరకు 70 జెండా ఆవిష్కరణలు చేయగలిగినాము. అంటే దీనివల్ల ఏమవుతుందంటే మేము పోవడం రావడం కొద్దిగా సమయం సరిపోవట్లేదు. నిర్మల్ దీక్షకే నేను దాదాపుగా 4-4.5 లక్షలు నేను ఖర్చు పెట్టుకున్నా. ఫ్లైట్గా అక్కడ వచ్చి 4 రోజులు చిట్టు పెట్టుకుని వచ్చి ఖర్చు పెట్టుకున్నా. కువైట్, మస్కట్ ఇట్లాంటి దేశాలు తిరిగినప్పుడు లక్షలు ఖర్చు అయినాయి. సంతకాలు సేకరణ చేయడానికి పెట్రోల్ పోసుకొని, డ్యూటీలు బంద్ చేసుకొని ఎన్నో రువైస్ లాంటి ప్రాంతాలు, సౌదీ బార్డర్లు, ఇటు మస్కట్ బార్డర్లు, దుబాయ్లో తిరిగినాం, అన్ని దేశాలు తిరుగుతున్నాం. ఒకసారి మళ్ళీ ప్రత్యేకంగా నేను ఫ్లైట్లో వచ్చి మంత్రులను కలిసినాం ఒకసారి. మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు చీఫ్ మన మేనిఫెస్టో కమిటీ చైర్మన్లను కలిసినాం మొన్న ఎలక్షన్ కంటే ముందు. అంటే దాదాపుగా కొన్ని లక్షల రూపాయలు, 50 లక్షల పైన నేను నా జేబుల నుంచి వెళ్ళిపోయి ఉంటాయి, తక్కువ అలా తక్కువ. ఇవి పెట్టుకొని ఉంటే నేను ఖానాపూర్ లెవెల్లో ఒక మంచి నేతగా ఎదిగత్తుండే. ఇవి పెట్టుకొని ఉంటే అక్కడ సేవ చేసి ఉంటే 50 లక్షల కోటి రూపాయలు ఎంతో ఖర్చు అయింది. అనవసరంగా ఒక మమ్మల్ని కలుపుకపోవట్లేదో లేకుంటే ఇంకో విధంగా నీ రాజకీయ ఉద్దేశంతో ఒక అంటే నేను ముందుకోవట్లేదు, లేకుంటే నన్ను దొరకపోతలేడు, నా పెళ్ళికు దొరకపోతాడు, చావు దొరకపోతాడు అన్న ఒక చిన్న చిన్న ఉంటాయి కదా ఊళ్ళల్లో, ఇట్లాంటి ఉద్దేశాలు పెట్టుకొని మాట్లాడుతున్న మాటలు కనిపిస్తాయి. వాళ్ళందరూ నా గల్పండలే, గల్ఫ్ సోదరులే, సొంత అన్నదమ్ముల కంటే ఎక్కువ ఫీల్ అవుతా. ఎవ్వరు రాజకీయ ఉద్దేశంతో మాట్లాడినా వాళ్ళని నేను ఇప్పటివరకు అయితే నేను ఎక్కడ కూడా మన టీం సభ్యులకు కూడా, మా టీం సభ్యులకు కూడా నేను వాళ్ళని గిదానుల్ని గదాను అని చెప్పేసి ఎప్పుడు కూడా అనలే. కనీసం ఒక వాయిస్ మెసేజ్ కూడా లేదు ఎవరి దగ్గర, ఒక మెసేజ్ కూడా లేదు. మీరు పోస్ట్ పెట్టుర్రా ఒక ఫేస్బుక్లో, మీరు తిట్టుర్రా వాళ్ళు ఎందుకు అంటున్నా చెప్పలేదు. కానీ నేనే ఇంకా వాళ్ళను చెప్పిన అద్దు మీరు పెట్టద్దు అనవసరంగా, వాళ్ళు అట్లనే తొందరపడతారు, తొందరపడిని రాజకీయ ఉద్దేశం ఏం లేదు. ఇలా అవగాహన తెచ్చుకున్న రోజు వాళ్ళే కలిసి వస్తారు, లేకపోతే ఉండండి అని చెప్పేసి చెప్పిన కోఆర్డినేట్ చేసుకుంటున్నారు చెప్పేసి ఎప్పుడు కూడా అనలే. కనీసం ఒక వాయిస్ మెసేజ్ కూడా లేదు ఎవరి. అంటే మీరు అడిగిన క్వశ్చన్
చనిపోయిన కుటుంబాలను వీళ్ళకు ఏ విధంగా భరోసా కలవాలి? మీ పాదయాత్రలో మరి వీళ్ళను పరామర్శించడం జరుగుతుందా, లేకపోతే తర్వాత ఏమైనా మీటింగ్ చేయడం జరుగుతుందా?
అంటే మీరు అడిగిన క్వశ్చన్ ఎక్కడంటే ఎన్ఆర్ఐ పాలసీ వచ్చిన తర్వాత అన్నారు, దానికి సమాధానం చెప్తాను. ఎన్ఆర్ఐ పాలసీ వచ్చిన తర్వాత ప్రభుత్వమే ముందుండి చేస్తుంది. మనలాంటి వాళ్ళం ప్రభుత్వం ఒక అవకాశం ఇస్తే సేవ చేయడానికి, కార్మికులకు సేవ చేయడానికి తెలంగాణలో కానీ గల్ఫ్ దేశాల్లో ఉన్న మన అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, ప్రతి సైనికునికి ఏదన్నా అవకాశం వస్తే, కోఆర్డినేటర్లకు అవకాశం వస్తే ఖచ్చితంగా ఇంతకుముందు కంటే సేవల్ని రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి డెడ్ బాడీని 4 రోజుల కాడికి 2 రోజుల్లో పంపించే అవకాశం ఉంటుంది. ప్రాంతం నుంచి ఒక రూట్ మ్యాప్ గీసినాం. రెండవది గొల్లకూట ధర్మపూర్ సైడ్ నుంచి ఒక రూట్ మ్యాప్ జగిత్యాల మీదుగా, గంగాధర మీదుగా, రెండవది రుద్రంగి మీదుగా సిరిసిల్ల వరకు. జైల్లోకి ఇడిపియాలంటే ఇడిపియాల తెలంగాణ బిడ్డను, తప్పేం లేదు. మన పైసలకెళ్ళి మనం ఖర్చు పెడుతున్నాం. ఆ 10 లక్షలు పెట్టి న్యాయ సహాయం తీసుకొని దుబాయ్, సౌదీలో ఎక్కడైనా కానీ మన అమాయకమైన జైల్లో పడి తప్పు చేయని తప్పు జైల్లో పడ్డ వాళ్ళను బయట తీసుకొచ్చడానికి ఇట్లాంటి చాలా ఓటర్ మనకు ఓటాకి లేదు. చాలామంది ఇంతమంది వచ్చినాం, ఓటాకు రా మనది మనకు ఉండాలి. ఇట్లాంటి నిబంధనతో కూడిన చట్టబద్ధమైన ఎన్ఆర్ఐ పాలసీని అమలు చేసే విధంగా కార్యాచరణతో ముందుకెళ్తున్నాం.